పోస్టల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పలు పథకాలను చీమకుర్తి పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని Chimakurthi sub post master Kale Ramarao తెలియజేశారు.
చీమకుర్తి తపాలా శాఖ ఆధ్వర్యంలో రిటర్నింగ్ డిపాజిట్ ఆడపిల్లల కొరకు సుకన్య సంయోజన సమృద్ధి పథకం, టైం డిపాజిట్ పథకం, మంత్లీ ఇన్కమ్ పథకం, అదేవిధంగా తపాలా శాఖ జీవిత ప్రమాద బీమా పథకం మొదలైన పథకాలు అధిక వడ్డీలతో ఇస్తున్నట్టు పోస్ట్ మాస్టర్ కాలే రామారావు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాలే రామారావు. నేను కొండేపి పోస్ట్ ఆఫీస్ నుంచి చీమకుర్తి పోస్ట్ మాస్టర్గా ట్రాన్స్ఫర్ అయ్యి లాస్ట్ మంత్ 17వ తేదీన చీమకుర్తిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా చీమకుర్తి ప్రజలకు అందరికీ తెలియజేయడం ఏమనగా, పోస్ట్ ఆఫీస్లో ఉన్న మన పథకాల గురించి ఒక అవేర్నెస్ లాగా మన మిత్రులు నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. పోస్ట్ ఆఫీస్లో ఉన్న వాటిల్లో ఏంటంటే, ప్రతి నెల మనం రికరింగ్ డిపాజిట్ అని ఒకటి ఉంటుందండి. అది మనం ప్రతి నెల 1000 రూపాయలు కనుక మనం కట్టుకుంటే మనకి 71,366 రూపాయలు 5 సంవత్సరాల తర్వాత మనకు అందుతుంది. అంటే నెలకి 1000 రూపాయల లెక్కన మనం 5 సంవత్సరాలకు 60,000 కడతామండి. ఆ 60,000కు గాను 13,366 రూపాయలు మనకి గవర్నమెంట్ వారు అందించడం జరుగుతుంది. అదేవిధంగా సుకన్య సమృద్ధి యోజన అని చెప్పేసి ఆడపిల్లలకి 10 సంవత్సరాల ఆడపిల్లలకు పథకం ఉందండి. అదేంటంటే ప్రతి నెల మనం 1000 రూపాయలు కనుక ఆ పిల్లల పేరు మీద మనం కట్టుకుంటే 15 సంవత్సరాలు అది కట్టాలండి. ఈ 15 సంవత్సరాల్లో 1,80,000 మనం కడతాం. మనకి 7,54,436 రూపాయలు గవర్నమెంట్ మనకు అందించడం జరుగుతుంది. అది 10 సంవత్సరాల్లో ఆడపిల్లలకి దాన్ని సద్వినియోగపరచుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఉందండి మన దగ్గర. ఆ స్కీమ్ ఏంటంటే ప్రతి నెల మనకి నెలవారీ వడ్డీ కావాల్సిన వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో 1,00,000 రూపాయలు కనుక వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ కనుక చేస్తే మనకి 617 రూపాయలు ప్రతి నెల మేము వాళ్ళకి ప్రతి నెల వడ్డీ చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేసి టర్మ్ డిపాజిట్స్ ఉంటాయండి. టర్మ్ డిపాజిట్స్ మన దగ్గర 4 ఉంటాయి. అది term deposit 1, 2, 3 and 5. Term డిపాజిట్లో మనం 1,00,000 రూపాయలు కనుక ఫిక్స్ చేస్తే మనకి దాని మీద ఆ 1,00,000 రూపాయలకి 6.9% వస్తుందండి. 6.9 నుంచి ఎవ్రీ 1 ఇయర్ 1 ఇయర్కి డిఫరెంట్ డిఫరెంట్ ఇంట్రెస్ట్ రేట్స్ ఉంటాయి. అదేవిధంగా మహిళలకు MSSC అని చెప్పేసి మహిళా సమ్మాన్ సర్టిఫికేట్ అని ఒకటి ఉందండి. అది 2 ఇయర్స్ అకౌంట్ అనమాట. అది కేవలం మహిళలకు మాత్రమే. అందులో ఎక్కువ పర్సెంటేజ్ వడ్డీ మహిళలకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్ అని ఒక అకౌంట్ ఉందండి. అదేంటంటే 15 సంవత్సరాల అకౌంట్. ఈ 15 సంవత్సరాల్లో మనం నెలకు 1000 రూపాయలు కనుక చెల్లిస్తే ఈ 15 సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ వస్తుందండి. అది 3,15,872 రూపాయలు అది మనం ప్రజలకు అందజేయడం జరుగుతుంది.